హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న సారీస్ అయితే తీసుకొచ్చానమాట. అలాగే చాలామంది మగ్గం వర్క్ బ్లౌజెస్ మీద అలాగే కంప్యూటర్ డిజైన్స్ మీద చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. అలాగే మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కంప్యూటర్ డిజైన్ అయితే తీసుకొచ్చానమాట. ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్లో అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్లోనే చాలా చాలా బాగుంది. నాకైతే చూడగానే నచ్చేసింది. అది కూడా ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట, ఒక బ్లౌజ్ పీస్. అండ్ ఇంకా అలాగే వచ్చేసి గ్రీన్ పిస్తా గ్రీన్ అనేది ఒక గ్రీన్ కలర్ శారీ అనేది చాలా బాగా నచ్చింది. అది కూడా నేను ఆర్డర్ అయితే పెట్టానమాట. చాలా చాలా మంచిగా వచ్చాయి టూ శారీస్ అలాగే ఒక బ్లౌజ్ పీస్. ఇంకా ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe to my channel. Videos ఎలా ఉన్నాయి చిన్న కామెంట్ చేసేసేయండి. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్ చేసుకోకుండా చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, చాలా కష్టపడుతున్నాను వీడియోస్కి ఒక చిన్న లైక్ అండ్ సపోర్ట్ ఇస్తే నాకు కూడా చాలా హ్యాపీ. అలాగే ఇంకా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకొని నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఇప్పుడైతే శారీస్ ఎలా వచ్చాయి ఏంటి అనేది రివీల్ చేసేస్తాను. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. నేను తీసుకొచ్చిన ఈ టూ శారీస్ అలాగే ఈ బ్లౌజ్ పీస్ అనమాట. ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూస్తాను. అలాగే ఎక్కడైనా ఈ శారీస్ డ్యామేజ్ వచ్చాయా కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. అలాగే ఫస్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్. కమెంట్స్లో నాకు చెప్పండి, నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లింక్ అని కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ ఇప్పుడైతే ఎల్లో శారీస్ నుంచి నేను స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ శారీ అయితే ఎల్లో కలర్ శారీ నుంచి అయితే స్టార్ట్ చేస్తానండి. ఈ శారీ నేను ఫస్ట్ చూడగానే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. పట్టు శారీ లాగా ఉందన్నమాట చూడగానే, ఫ్యాన్సీ శారీ అనమాట ఇది. ఇది చాలా లైట్ వెయిట్ శారీ. చూసారు ఎంత షైనింగ్గా ఉందో శారీ మాత్రం. అసలు నేనైతే ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది అనుకోలేదు. ఈ సారీ ఈ సారీ కాస్ట్ మాత్రం చెప్తే మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు. ఈ శారీ అయితే నాకు ఎయిట్ హండ్రెడ్లో వచ్చిందనమాట. ఇదే శారీ నేను షాప్లో అడిగితే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ అలాగే టూ థౌజండ్ తక్కువ అయితే లేదనమాట. చూసారు అసలు బార్డర్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. అయితే ఇక్కడ సారీ ఇక్కడ చిలకల మోడల్ అయితే ఇచ్చేసారనమాట, పికాక్స్ లాగా. చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే ఇది ఫంక్షన్స్కి, హల్దీ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే మాత్రం. అలాగే ఇంకా కింద బార్డర్లో అయితే గోల్డ్ కలర్ అలాగే పింక్ కలర్ లైన్తో హైలైట్ అయితే చేశారనమాట. అండ్ టోటల్ శారీ ఎలా వచ్చింది ఏంటి అని నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయొద్దు దయచేసి. అండ్ పైన అయితే మనకి ఇలాంటి బార్డర్ అనేది రావడం అయితే జరిగింది.
పైన అయితే మిడిల్గా ఇచ్చేసారనమాట బార్డర్ అయితే. అండ్ పైన చూసేసారా లైన్స్ అయితే పింక్ కలర్ లైన్స్తో అండ్ అయితే పింక్ కలర్ లైన్తో మధ్యలో మిడిల్ పార్ట్ అయితే గోల్డ్ కలర్ బార్డర్తో కింద పింక్ కలర్ లైన్తో మళ్ళీ హైలైట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. టోటల్ శారీ మాత్రం సూపర్గా ఉందండి. చూసారా ఎంత బాగుందో శారీ మొత్తం. అండ్ ఫస్ట్ నేను పల్లో పార్ట్ నుంచి చూపిస్తాను, మీకు బ్రీఫ్గా అర్థమవుతుంది అనమాట. పల్లోలోనే ఫస్ట్ మనకి స్టార్టింగ్లో బ్లౌజ్ పీస్ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. బ్లౌజ్ పీస్ చూసారా ఎంత షైనింగ్గా ఉందో. బ్లౌజ్ పీస్కి వచ్చిన డిజైన్ కూడా నేను చూపిస్తాను. పైన అయితే యాజ్ టీజ్గా గోల్డ్ బార్డర్తో మనకి రన్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఎయిటీ పాయింట్స్ అనేది బ్లౌజ్ పీస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. కింద కింద అయితే మనకి హ్యాండ్స్కి ఇలాంటి డిజైన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ట్రెడిషనల్ లుక్లో ఉందన్నమాట శారీ మాత్రం. చాలా లైట్ వెయిట్ శారీ. అండ్ ఇదైతే టూ టూ షేడ్స్లో అయితే రావడం అయితే జరిగింది. పల్లో పాటలోనే మనకి అటాచ్డ్ అయితే బ్లౌజ్ పీస్ అనేది రావడం అయితే జరిగింది అనమాట. చాలా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ అయితే సింపుల్ డిజైన్ అనమాట. అండ్ ఇక్కడ నుంచి అయితే మనకి పల్లో పాట అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇలా పల్లో పాటలు అయితే మనకి ఎక్కువ అయితే హెవీగా అయితే రాలేదు, కొంచెం లైట్గా సింపుల్ వేర్గా అయితే ఇచ్చేసారనమాట. చూసారా, ఇదైతే పల్లో పాట అనమాట. పల్లో పాటలో వచ్చేసి మనకి వైట్ కలర్తో హైలైట్ అనేది చేసేసారు డిజైన్ అనేది. అండ్ గోల్డ్ కలర్ మధ్య మధ్యలో అయితే లైన్స్ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. చాలా సింపుల్గా ఉంది, కట్టుకోవడం కూడా చాలా ఈజీ అండ్ క్యారింగ్ చేయడం కూడా చాలా చాలా ఈజీ అనమాట. అండ్ పింక్ కలర్ పల్లోతో అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది అసలు ఎంత బాగుంటుందండి, నేనైతే ఊహించలేదు ఇలా వస్తుందండి శారీ అయితే. నా ఫేస్లోనే అర్థమవుతుందేమో మీకైతే. చాలా చాలా హ్యాపీగా ఉంది, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చూసారా, ఇదైతే కింద వచ్చేసి మనకి బాటమ్ బార్డర్ అనమాట. కింద వచ్చేసి హైలైట్గా చేశాడు బిగ్ కలర్ బార్డర్ అయితే. చాలా ట్రెడిషనల్గా ఉంది, చాలా లైట్ వెయిట్ శారీ. అండ్ ఇది కొంచెం షైనింగ్గా కూడా ఉందన్నమాట శారీ మాత్రం. శారీ మొత్తం అయితే ఇలాగే వచ్చేసింది. ఓవరాల్ లుక్ అయితే శారీ మొత్తం టోటల్లీ ఇలాగే రావడం అయితే జరిగిందనమాట. చూసారా, చాలా ట్రెండింగ్గా ఉందండి. Green and white pink colour అయితే డిజైన్స్ అయితే మనకి బుటిక్స్ లాగా రావడం అయితే జరిగిందనమాట.
సింపుల్లీ సూపర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది శారీ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఎంత బాగుందంటే చాలా షైనింగ్గా ఉంది శారీ మాత్రం. అండ్ అంతే ట్రెడిషనల్ లుక్లో అయితే రావడం అయితే జరిగిందనమాట. అండ్ ఈ శారీ ఎలా ఉందో నేను ఒకసారి చూస్తాను, ఎలా ఉంది అంటే అనేది. దీని మీదకి ఈ శారీ మీదకి అయితే మనకి సింపుల్ జ్యువెలరీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఇప్పటిదాకా ట్రై చేయండి వాళ్ళైతే. అండ్ ఇదైతే పెద్దవాళ్ళ దగ్గర నుంచి మన ఏజ్ వరకు చాలా సింపుల్ వేర్గా ఉంటుంది, చాలా ట్రెడిషనల్ లుక్గా ఉంటుంది. కట్టుకోవడం కూడా చాలా చాలా సింపుల్, అంటే చాలా తొందరగా అయిపోద్ది, రిస్క్ అనిపించదు. సెకండ్ శారీ అయితే ఇదేనండి. అండ్ ఇది పిస్తా లైట్ గ్రీన్ అనమాట. నాకు చూడగానే కొంచెం బాగా నచ్చేసింది. అండ్ బ్లౌజ్ పీస్ కూడా ఫుల్ డిజైన్ అయితే రావడం అయితే జరిగింది అనమాట బ్లౌజ్ పీస్ అయితే. అండ్ ఇది ఓపెన్ చూసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ మొత్తం అయితే నేను తెప్పించినవి. చాలా సింపుల్గా ఉంది డిజైన్ కూడా, చూసారా? చాలా చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. చాలా మెత్తగా ఉంటుంది, ఒంటి మీద వేసుకుంటే అసలు ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే అంత కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అండ్ కింద వచ్చేసి ఈ బార్డర్ అయితే వచ్చేసింది, పికాక్ డిజైన్తో వచ్చేసింది అనమాట మొత్తము. అలాగే ఇక్కడ మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న బుటిక్స్ అయితే స్టార్ట్ అయ్యి ఎండింగ్ వరకు మనకి ఫుల్ డిజైన్ అనేది రన్నింగ్లోనే రావడం అయితే జరిగింది అనమాట. మొత్తం టోటల్ ఓపెన్ చేసేసి శారీ ఎలా ఉందో రివ్యూ అయితే ఇస్తాను. మొన్న అయితే డార్క్ గ్రీన్ అయితే తెప్పించాను అనమాట. ఇదైతే కొంచెం లైట్ పిస్తా గ్రీన్, దానికి దీనికి చాలా డిఫరెంట్గా ఉంది, అందుకే తెప్పించాను. ఫస్ట్ నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అంటే బ్లౌజ్ పీస్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఈ శారీలో బ్లౌజ్ పీస్ అయితే ఇదైతే రావడం అయితే జరిగిందనమాట. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ పీస్కి అయితే మొత్తం ఇలాగైతే రన్నింగ్లో అయితే రావడం అయితే జరిగింది. ఎయిటీ పాయింట్స్ అయితే మనకి బ్లౌజ్ పీస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అండ్ శారీ మొత్తం ఓవరాల్గా ఇలాగైతే వచ్చేసింది, చాలా చాలా బాగుంది. అండ్ పైన వచ్చేసి ఇలాంటి టూ లైన్స్తో మనకి బార్డర్ అనేది సిల్వర్లో అయితే రావడం అయితే జరిగిందనమాట. మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న బుటిక్స్తో అనేది స్టార్ట్ అయ్యి ఎండింగ్ వరకు మనకి కంపల్సరీ రన్నింగ్లో అయితే రావడం అయితే జరిగింది డిజైన్ మొత్తము. అలాగే బాటమ్ డిజైన్ వచ్చేసరికి ఇలా ఈ ఈ సిల్వర్ డిజైన్తో అయితే హైలైట్ చేసేసారు హైలైట్ చేసేసాడనమాట. చాలా మెత్తగా ఉంది శారీ, చాలా కంఫర్ట్గా కూడా ఉందన్నమాట. పట్టుకుంటే జారిపోతుంది, అలాగే ఉండాలి శారీస్ అయితే, ఎందుకంటే మనం అన్కంఫర్ట్గా ఫీల్ అవ్వకూడదు ఎక్కడ కూడా. టోటల్ శారీ చూసేసారు ఎంత బాగుందో అసలు. మొత్తం ఇలాగే అయితే రావడం అయితే జరిగిందనమాట. శారీ ఓవరాల్ మొత్తం ఇలాగే వచ్చింది, ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ అనేది రావడం జరగలేదు.
చాలా సింపుల్ వేర్ అండ్ చాలా ఈజీ కూడా, తొందరగా కట్టుకొని మనము ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ లేట్ అవ్వదు, ఎందుకంటే ఇవి చాలా మెత్తగా ఉంటాయి శారీస్, తొందరగా రెడీ రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు అప్పటికప్పుడు. పట్టు శారీస్ అయితే కొంచెం టైం పడుతుంది ప్లీట్స్ అవన్నీ పెట్టుకునేసరికి. అండ్ ఇవైతే అలా ఏం లేదు అనమాట, ఎలా కట్టుకున్న శారీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ పల్లో విషయానికి వచ్చినట్లయితే ఈ శారీలో పల్లో అయితే హాఫ్ అయితే రావడం అయితే జరిగిందనమాట, ఫుల్ అయితే రాలేదు. అండ్ ఇది వచ్చేసి పల్లో పార్ట్ అనమాట. చూసారా, పల్లో పార్ట్ మనకి బ్లౌజ్ పీస్లో ఎలాగైతే రా వచ్చిందో సిల్వర్ డిజైను యాస్టీస్గా అలాగే మనకి రన్నింగ్లో ఇదైతే రావడం అయితే జరిగింది. పల్లో పార్ట్ చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. అండ్ నాకైతే ఇది చాలా బాగా అనిపించింది అనమాట, కలర్ చూడగానే నాకైతే నచ్చింది. ఇది కూడా ఆర్డర్ పెట్టేశాను. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడింది నాకైతే. చాలా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ మాత్రం, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను తెప్పించిన ప్రతి ఒక్క శారీ అసలు ఒకదానికి ఒకటి డిఫరెంట్గా ఉందన్నమాట. డిజైన్ పరంగా చూసుకున్నా అలాగే క్లాత్ విషయంలో చూసుకున్నా చాలా లైట్ వెయిట్ శారీస్, అలాగే చాలా బాగున్నాయి. అండ్ చూసారు ఎంత బాగుందో శారీ అయితే, సూపర్ క్వాలిటీ అండ్ సూపర్గా ఉన్నాయి శారీ మాత్రం, నాకైతే చాలా బాగా నచ్చేసింది. అండ్ ఈ టూ శారీస్లో మీకు ఏది నచ్చిందో నాకు కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్లౌజ్ పీస్లో అండ్ కంప్యూటర్లో ఉన్న బ్లౌజ్ పీస్ అనమాట, అది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నేను తెప్పించిన బ్లౌజ్ పీస్ అయితే ఇదేనండి, మోస్ట్ ట్రెండింగ్గా ఉంది ఇదైతే మీషోలో. ఇదైతే ఆల్రెడీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే నేను నిన్న ఈవినింగ్ ఓపెన్ చేసేసాను అనమాట. ఇది వచ్చేసి వంకాయ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, క్లాత్ అయితే సూపర్గా ఉందన్నమాట. అండ్ ఇదైతే వన్ మీటర్లో అయితే రావడం అయితే జరిగింది మనకి. వన్ మీటర్లో అసలు ఎలా వచ్చిందంటే చూసారు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఎక్కడా కూడా కొంచెం కూడా డిజైన్ అనేది తక్కువ అయితే రాలేదు. అండ్ నేను బుక్ చేసిన తర్వాత ఆ తర్వాత ఇంకొకటి బుక్ చేద్దాం అనుకున్నాను, అప్పటికి రీస్టాక్ అయిపోయి స్టాక్ అనేది అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ కోసం వెయిట్ చేస్తున్నాను. అసలు చూసారా, ఫస్ట్ నెక్ నుంచి నేను స్టార్ట్ చేస్తాను, నెక్ పార్ట్ నుంచి. అసలు ఇది చాలా షైనింగ్గా కూడా ఉందండి. చూసారా, నెక్ పార్ట్ అయితే ఇలా రావడం అయితే జరిగిందనమాట. హాఫ్ పట్లో వచ్చింది. ఇది టూ షేడ్ కలర్స్ అనమాట. అక్కడక్కడైతే మనకి కళ్యాణం తిలకం లాగా రావడం అయితే జరిగింది, చిన్న చిన్న బుటిక్స్ లాగా. అండ్ దీంట్లోనే మనకి హ్యాండ్స్ చూసారా ఎంత బాగా ఇచ్చాడో. హ్యాండ్స్కి అయితే మనకి ఇక్కడ దాకా అయితే రావడం అయితే జరిగింది. చాలా చాలా బాగున్నాయి. దీంట్లోనే మనకి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సెవెన్ కలర్స్ అయితే రావడం అయితే జరిగింది. అండ్ ఇంకా ఫ్రంట్ డిజైన్కి వచ్చినట్లయితే ఫ్రంట్ వచ్చేసి మనకి సింపుల్గా అయితే రావడం అయితే జరిగిందనమాట.
ఇది ఫ్రంట్ డిజైన్ చాలా సింపుల్గా వచ్చింది, క్రాస్ డిజైన్ లాగా ఒకట అంటే సింగిల్గా ఇలా వచ్చేసింది అనమాట. రైట్ సైడ్ చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే ఎంత బాగుంది చూసారా, షైనింగ్గా ఉంది క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ నాకు ఈ మూడు ఇదైతే నాకు వన్ ఎయిటీలో వచ్చేసింది అనమాట. నేను బుక్ చేసిన తర్వాత అయితే టూ హండ్రెడ్ అయింది. కొన్ని కొన్ని ఆఫర్ ఉన్నప్పుడే మనం బుక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనకి తక్కువ వచ్చినప్పుడే బుక్ చేసుకోవాలి. అలాగే ఇంకా ఆఫర్లు జరిగినప్పుడు అలా అప్పుడు కూడా పెట్టుకు పెట్టుకుంటూ ఉండొచ్చు. ఎందుకు ఫిఫ్టీ పర్సెంట్ అయినా డిస్కౌంట్ ఉంటుంది ప్రతి దాని మీద. అలాగే మీరు ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీకి ఉన్న శారీ ఫైవ్ ఫిఫ్టీకి రావచ్చు, లేదా ఫోర్ ఫిఫ్టీకి అయినా రావచ్చు, ఒక్కొక్కసారి చెప్పలేము. నేను మోస్ట్గా ట్రెండింగ్లో ఉన్న శారీస్ మాత్రం మొత్తం సెలెక్షన్ చేసి పెట్టేసుకుంటాను. అలాగే ఆఫర్లు జరిగేటప్పుడు మాత్రం ఖచ్చితంగా త్రీ ఫోర్ బై చేసేస్తానమాట అప్పటికప్పుడు. అందుకే నాకు కొంచెం తక్కువ అయితే పడతాయన్నమాట. నాకైతే ఈ బ్లౌజ్ పీస్ చాలా బాగా నచ్చేసింది. అలాగే దీంట్లో వచ్చిన డిజైన్ కూడా అంతే బాగుంది, హైలైట్ చేస్తూ. ఇక్కడ చూసుకొని లెఫ్ట్ సైడ్ కూడా పెట్టుకుంటే చాలా లుక్గా ఉంటుంది అనమాట. శారీలో వచ్చినట్లే ఉంటుంది, బ్లౌజ్ పీస్ హైలైట్గా ఉంటుంది అనమాట. ఈ శారీస్ అలాగే ఈ బ్లౌజ్ పీస్ ఎలా నచ్చిందో ఒక చిన్న కామెంట్ అనేది ఇవ్వండి. అండ్ వెళ్ళేటప్పుడు ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్ అనేది ఇవ్వండి. చాలా చాలా thank you and thank you so much. ఇంకా మంచి వెరైటీ ట్రెండింగ్లో ఉన్న శారీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాగే ఇలాగే ఆదరిస్తుండండి. చాలా చాలా thank you ప్రతి ఒక్కరికి. Thank you so much and bye.